హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే deep fridge full ice form అయిపోయేటప్పుడు అది క్లీన్ చేయడానికి ఎక్కువ కష్టపడిపోతూ ఉంటారు. అటువంటి కష్టమేమీ లేకుండా చాలా సింపుల్గా ఈజీగా ఎలా మనము ఐస్ మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకోవాలనే వీడియో గురించి అయితే మీకు చూపించబోతున్నాను. మనం ఇక్కడ ఎక్కువ శ్రమ పడిన అవసరం లేదు. మనకి ఫ్రిడ్జ్కి అయితే అందరికీ కూడా వెజిటబుల్ ట్రే అనేది వస్తుంది కదా, ఆ వెజిటబుల్ ట్రే ఒకటి ఉంటే మనకు సరిపోతుంది. చాలా ఈజీగా మనమైతే ఈ ఐస్ మొత్తాన్ని కరిగించేయవచ్చు. ఆల్రెడీ ఈ వీడియో అయితే పెట్టడం జరిగింది, కాకపోతే కొంతమంది కొన్ని డౌట్స్ అయితే అడిగారు, వాళ్ళ కోసమనే మళ్ళీ ఈ వీడియో అయితే చేయబోతున్నాను. ఆ డౌట్స్ ఏమనేవి మీకు ఈ వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు మనము వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా అయితే ఫ్రిడ్జ్ స్విచ్ ఆపేసి ఆ ప్లగ్ అయితే తీసేద్దాము. తీసాక ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేద్దాము. ఇక్కడ చూసినట్లయితే మా ఫ్రిడ్జ్ మొత్తం డీప్ అంతా కూడా ఐస్తో నిండిపోయింది. ఇదైతే చాలా సింపుల్గా ఈజీగా మనము ఎటువంటి శ్రమ లేకుండా వీటిని అయితే కరిగించవచ్చు. ఇక్కడ డీప్ లోపలే కాకుండా బయట కూడా మొత్తం ఐస్తో నిండిపోయింది. మనకి ఈ డీప్లో ఉన్న ఐస్ అంతా కరిగిపోయిన తర్వాత ఎందులోకి వస్తుంది అనేది మీకు అందరికీ తెలిసిందే, కానీ నేను ఇంకొకసారి చెప్తున్నాను. ఈ ఐస్ అంతా కూడా కరిగి ఇదిగోండి ఈ ట్రేలో అయితే పడుతుంది. ఈ ట్రేలో పడిన తర్వాత కింద ఒక హోల్ ఉంటుంది కదా, ఆ హోల్లో అయితే ఆ వాటర్ అంతా కూడా పడుతుంది. ఇక్కడ చూడండి, అది డీప్లో కరిగిన ఐస్ అంతా కూడా పైనున్న ట్రేలో పడి అందులో నుంచి ఇందులోకి వస్తుంది. ఇందులో నుంచి ఎక్కడికి వెళ్తుందంటే బ్యాక్ సైడ్ ఉన్న ఒక వాటర్ ట్రే ఉంటుంది కదా, అందులోకి అయితే వెళ్తుంది. మరి ఇంత ఐస్ మొత్తం కరిగి మొత్తం ఆ వెనక ట్రేలోకి వెళ్తే ఆ ట్రే మొత్తం నిండిపోతుంది. మనము అప్పుడు ఆ వాటర్ని తీయడానికి కూడా ఫ్రిడ్జ్ని అయితే వెనక్కి తిప్పవలసి వస్తుంది. అటువంటి ప్రాబ్లం లేకుండా ఆ వాటర్ అనేది వెనక్కి వెళ్లకుండా మనకి ముందుకే వచ్చేటట్లు ఎలా చేయాలనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మనము ఒక వెజిటబుల్ ట్రే ఉంటుంది కదా, ఆ ట్రేని అయితే తీసుకుందాము. దీని ప్లేస్లో మనము ఒక బౌల్ అయినా పెట్టుకోవచ్చు. కానీ వెజిటబుల్ ట్రే అయితే మనకి ఎన్ని వాటర్ వచ్చినా సరే ఇదైతే నిండిపోదు. అదే బౌల్ పెట్టామంటే నిండిపోయి బయటకు వచ్చేస్తుంది. అందుకనే వెజిటబుల్ ట్రే తీసుకోవడం చాలా మంచిది. అలానే మనకి కామెంట్ చేసిన వాళ్ళు కూడా అడిగారు ఏం పెట్టాలి ఏం పెట్టాలి అనేసి. ఏం లేదండి, మన ఫ్రిడ్జ్కి ఇచ్చిన వెజిటబుల్ ట్రే ఉంటుంది కదా, అది పెడితే సరిపోతుంది. ఇక్కడ మీకు మళ్ళీ నేను చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, డీప్లో ఉన్న ఐస్ మొత్తం కరిగి ఈ కరిగిన వాటర్ అంతా కూడా మనకి ఎక్కడ వస్తుందంటే ఈ కింద ట్రేలోకి వస్తుంది. ఈ ట్రేలో నుంచి ఈ వాటర్ అంతా ఆ కింద ఆ ట్రే వెనుక ఒక హోల్ ఉంటుంది కదా, ఆ హోల్లోకి అయితే ఈ వాటర్ అంతా పడుతుంది. ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూసినట్లయితే 1 1 డ్రాప్ పడుతుంది కదా, ఈ వాటర్ అంతా కూడా మనకి ప్రతి ఒక్కరికి కూడా ఫ్రిడ్జ్ వెనుక ఒక ట్రే ఇస్తాడు కదా వాటర్ నిండడానికి, ఆ ట్రేలోకి అయితే వెళ్తుంది.
మరి
ఈ వాటర్ అంతా కూడా ఫ్రిడ్జ్ వెనుక్కున్న ట్రేలోకి వెళ్తే ఫ్రిడ్జ్ని మొత్తం తిప్పి ఆ వాటర్ని తీసి ఇదంతా తీయడం చాలా కష్టం కనుక అందుకని ఈ వాటర్ అంతా కూడా వెనక్కి వెళ్లకుండా ముందుకు ఎలా రావాలో నేను ఇప్పుడు చూపించబోతున్నాను. మన ఇంట్లో సిల్వర్ ప్లేట్ కానీ, స్టీల్ ప్లేట్ కానీ, లేదంటే ప్లాస్టిక్ కప్పు కానీ ఏదైనా ప్లెయిన్ది ఉంటే ఇలా రెండింటి మధ్య, అంటే ఈ కింద హోల్స్ రెండు ఉన్నాయి కదా, ఆ రెండింటి మధ్యన ఈ ప్లేట్ పెట్టామంటే ఈ ప్లేట్లో అనేది వాటర్ అనేది పడుతుంది. ఈ ప్లేట్లో నుంచి వాటర్ అంతా కూడా మనకి వెజిటబుల్ ట్రే కింద పెట్టాం కదా, ఆ ట్రేలో అయితే పడుతుంది.
మరి ఆ వాటర్ కూడా మీకు ఎలా పడుతుందో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసారా, ప్లేట్లో పడిన వాటర్ అంతా కూడా వన్ వన్ డ్రాప్ అనేది ఈ కింద ట్రేలోకి అయితే వస్తుంది.
అలానే ఇంకొకరు కామెంట్లో ఏమడిగారంటే, ఫ్రిడ్జ్ మొత్తం ఓపెన్ చేస్తుంటే అందులో ఉన్న వెజిటబుల్స్ అన్నీ కూడా పాడైపోతాయని అడిగారు. అలా ఏం లేదండి, మనకి ఫ్రిడ్జ్ ఆల్రెడీ ఐస్తో నిండిపోయి ఉంది కదా, మరి ఆ ఐస్ మొత్తం కరిగి ఆ వాటర్ అంతా కూడా ఈ వెజిటబుల్ ట్రేలోకే వస్తుంది. ఈ వాటర్ కూడా చాలా కూల్గా ఉంటుంది.
మనకి
ఈ ఐస్ అంతా కూడా కరిగేసరికి చాలా టైం పడుతుంది. అందుకనే నైట్ పడుకునేటప్పుడు మనం ఇలా ఓపెన్ చేసి ఉంచేసామంటే మార్నింగ్ కల్లా మొత్తం కరిగి ఈ వాటర్ అంతా కూడా ఇందులోకి వచ్చేస్తుంది. దానివల్ల ఈ కూల్ వాటర్ వల్ల ఇక్కడ ఉన్న వెజిటబుల్స్ కాదు ఏమి కూడా పోవు. ఇక్కడ నేనైతే పచ్చళ్ళు, ఇంకా పాలు, అలానే స్ట్రాబెర్రీస్, ఆకుకూరలు, ఇక్కడ చూసినట్లయితే పప్పు అన్నీ కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టేసే ఉంచాను. ఏ ప్రాబ్లం ఉండదండి. మనకి పాడవుతాయనే ఐటమ్స్ ఏవైనా ఉంటే ఇలా ఫ్రిడ్జ్లో ఉంచుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. మనము ఈ వెజిటబుల్ ట్రే పెట్టడం వలన ఎంత వాటర్ పడినా సరే ఇదైతే నిండిపోదు. మొత్తం వాటర్ అంతా కరిగి ఇందులో పడేసరికి ఇదైతే హాఫ్ వంతే వస్తుంది, అంతకంటే ఎక్కువ అయితే రాదు. అందుకనే ప్రతి ఒక్కరూ కూడా ఈ వెజిటబుల్ ట్రే పెట్టడానికే ట్రై చేయండి. నేనైతే నైట్ 10 o'clockకి ఇలా సెట్ చేసి అయితే పడుకున్నా. మార్నింగ్ లేచి చూసేసరికి ఇక్కడ చూసినట్లయితే మొత్తం ఐస్ అంతా కరిగిపోయింది.
అలానే
ఈ క్రింద ఐస్ ఒక గడ్డలా ఉండేది కదా, అది కూడా సగం వరకు కరిగి క్రింద అయితే పడిపోయింది.
అలానే
ఈ వెజిటబుల్ ట్రే కూడా అస్సలు నిండలేదు. ఇక్కడ చూసినట్లయితే పావు వంతు వాటర్ మాత్రమే వచ్చింది. ఈ వాటర్ కూడా చాలా కూల్గా ఉన్నాయి. అలానే పైన ఐస్ ముక్క కూడా ఉంది కాబట్టి మనకి వెజిటబుల్స్ కాదు ఏమీ కూడా పాడుకావు. ఫ్రిడ్జ్లో ఉంటే ఎలా ఉంటాయో మనకి కూరగాయలు అన్నీ కూడా అలానే ఉంటాయి. కావాలంటే మీకు ఇంకొకసారి చూపిస్తాను చూడండి.
ఇక్కడ నేను
నేను నైట్ కడిగి పెట్టుకున్న పప్పు టైం లేక నేను పప్పు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసా, ఏం కాలేదు. అలానే ఫ్రూట్స్ ఇంకా ఆకుకూరలు ఏవి చూసినా సరే ఏం కాలేదు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
ఇప్పుడు
ఫ్రిడ్జ్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా తీసి చక్కగా నీట్గా ఫ్రిడ్జ్ని అయితే క్లీన్ చేసుకుందాము. ఇదైతే 5 నిమిషాల పని, చిటికలో అయిపోతుంది.
ఫ్రిడ్జ్
కూడా క్లీన్ చేసేసాను. ఇక్కడ చూసినట్లయితే కొత్త ఫ్రిడ్జ్లా తయారైంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. మనం నైట్ పడుకునేటప్పుడు ఈ ప్రాసెస్ పెట్టుకున్నామంటే మార్నింగ్ లేవగానే 5 మినిట్స్లో ఫ్రిడ్జ్
అయితే క్లీన్ చేసేవచ్చు. మీరు కూడా ఇలానే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా ఈజీగా చేసేవచ్చు.
మీ అందరికీ ఈ వీడియో అయితే నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.